జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రీ విశాల్. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన చార్ధామ్ యాత్రలో చివరి ధామ్ బదరీ నారాయణుని ఆలయ విశేషాలతో మీ అందరి ముందుకు వచ్చేసానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి, తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను లైక్ ఎందుకు అడుగుతానంటే చూడలేని వారికి రీచ్ అవ్వాలి అంటే యూట్యూబ్లో ఒకే ఒక్క మార్గము లైక్ ఒక్కటేనండి. అండ్ ఈ వీడియోకైతే మీ అందరి నుంచి కామెంట్ బాక్స్లో జై బదరీ విశాల్ అనేటువంటి నామస్మరణ మన ఛానల్ తరపున ఎంతమంది చూస్తారో అంతమంది వీలైనంత వరకు కామెంట్లో పెట్టాలి. స్వామివారి నామస్మరణతో ఈ వీడియో మార్ మోగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీ బదరీ విశాల్, జై శ్రీ బదరీ విశాల్, జై శ్రీ బదరీ విశాల్. విశ్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ మనల్ని ఉద్ధరించేందుకే హరిగా, హరుడిగా, శక్తిగా, సకల దేవతా స్వరూపంగా కలి ప్రభావం నుంచి మనిషిని, ముఖ్యంగా భక్తి మార్గం, లోకహితం, సరైన జీవన విధానంతో ఉన్నవారిని, ఆ మాటకొస్తే సకల జీవుల్ని సమాన దృష్టితో కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు అని నాకు ఈ చార్ధామ్ యాత్ర ద్వారా తెలిసినటువంటి సత్యమండి. ఆ భావాలే బదరీ నారాయణుడై బదరీ విశాలుడై పూజలు అందుకుంటూ సర్వసాక్షిగా ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన విశేషాలతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. హరిహరులకు భేదం లేదు అనేందుకు నిదర్శనమే ఈ ప్రదేశం అండి. హిమాలయాలు అనంగానే మనకి శివయ్య నిలయం అని గుర్తొస్తుంది. ఆ భ్రమను తొలగించి హరుడు ఎక్కడుంటే హరి కూడా అక్కడే ఉంటాడు అనేందుకు సాక్ష్యమే మనం ఇక్కడ చూసేటువంటి బదరి విశాలుడి ఆలయం. ఈ పర్వతాల మధ్య కేదారేశ్వరుడితో సమానంగా పూజలందుకుంటున్నటువంటి బదరి నారాయణుడు, 6 నెలలు మాత్రమే తెరిచి ఉండేటువంటి స్వామివారి విశేషమైనటువంటి ఈ స్థలం.
చార్ధాంలో ప్రధాన యాత్రగా కేదార్నాథ్, Badrinath నిలవడం అనేది మనందరికీ తెలుసండి. ఒకరు కేదారేశ్వరుడుగా, జ్యోతిర్లింగ స్వరూపుడుగా సకల జీవకోటిని తన దృష్టిలో పశువైనా మనిషైనా క్రిమికీటకమైనా అన్నీ సమానమే అని కటాక్షిస్తుంటే, ఇంకొకరు కలియుగంలో మానవులకు తపస్సు చేసేటువంటి శక్తి ఉండదు, తానే వీర నారాయణునిగా నర నారాయణ పర్వతాలుగా వచ్చి తపోశక్తికి సమానమైన తన దర్శనంతోనే సకల పాపాల్ని పటాపంచలు చేసి పంపిస్తున్నాడండి. ఇంతకన్నా ఏం కావాలి? దేవుళ్ళు మన కోసం ఏ యుగమైనా అవ్వనివ్వండి, వాళ్ళ రూపాలు మనం నమ్మాలే గాని మన వెన్నంటి ఉంటారు అనేందుకు నిదర్శనాలు మనం చేసే పూజలు, మనం దర్శించే ప్రతి పుణ్యక్షేత్రం, పుణ్యధామం. అద్భుతం, అనిర్వచనీయ కేదార బదరి నారాయణుల అవ్యాజ ప్రేమామృతం. నిరంతరం జీవకోటి శ్రేయస్సు కోసం వారి అవతారాల పరమార్థాన్ని ఎంత మాట్లాడుకున్నా తక్కువే అవుతుందండి. ఎన్నో రహస్యాలు, ఆసక్తికర అంశాల సమాహారమే ఈ బదరీ తీర్థంలోనే సకల దేవతలు నివాసముంటారు అని, సకల తీర్థాల ఆవాసమని శాస్త్రం చెప్తోంది, పురాణ కథనాల ద్వారా తెలుస్తోందండి. సమస్త దేవతలు నిత్యం నారాయణుని ఆరాధించేటువంటి పుణ్యధామమే ఈ బదరీధామ్. 108 దివ్యదేశాల్లో ఒకటిగా పూజలు అందుకుంటోంది. ఇక్కడ నారాయణుని దర్శనం కాశీలో 60,000 సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ఫలితాన్నిస్తుందిట. అంతటి మహత్తరమైనటువంటి Badrinath కి సంబంధించినటువంటి సమాచారంతో ఈ వీడియో లాస్ట్ వరకు అందిస్తాను. తప్పకుండా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ సేవలు, దర్శనాలు ప్రతిదీ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మన చార్ధామ్ యాత్రని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఒకదాని తర్వాత ఒకటి ప్రతిదీ కూడా సమాచార పరంగా అందిస్తూ ఉన్నాను. Badrinath కి మనం స్టే చేసేటువంటి పరంగా నియరెస్ట్ ప్లేస్ అయితే పిప్పల్ కోట్ తీసుకోవాలన్నమాట. పిప్పల్ కోట్ నుంచి తీసుకుంటే ఆల్మోస్ట్ 75 కిలోమీటర్స్ ఘాట్ రోడ్ల వెంబడి చూశారు కదా, ఈ శిలా తోరణాల్లా కనిపిస్తూ ఉంటాయి. నారాయణుడు అనంగానే వెంటనే ఈ శిలల దర్శనమే కనిపిస్తుంది. అందమైన మంచు కొండల మధ్యలోంచి ఘాట్ రోడ్ల వెంబడి నుంచి మనం ప్రయాణం చేసి 75 కిలోమీటర్స్ Badrinath ఇది ప్రమిసెస్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇక్కడ మనకి పార్కింగ్ అనేది ఆగిపోతుంది. లోపలికి మనం ఆల్మోస్ట్ ఒక 1.5 to 2 kilometres దగ్గరగానే అనిపిస్తుంది. ప్రతిదీ చూసుకుంటూ ఆ కొండలను ఆస్వాదిస్తూ నారాయణ మంత్రాన్ని జపిస్తూ మనం నడుచుకుంటూ వెళ్ళిపోయామంటే ఇక్కడ స్టే చేయడానికి ఉంటుందా అంటే ఉంటుందండి. రూమ్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి. పైగా మనం ఈ వాతావరణంలో అస్సలు ఉండలేం. జనరల్గా ఈ టైంలో మనం, మీరు చూస్తున్నారు కదా, మంచు కొండలకి ఎంత దగ్గరగా ఉన్నామో. నేను మే ఎండింగ్ నుంచి జూన్ 1 వరకు ఈ యాత్రను పెట్టుకున్నాను. లాస్ట్ ధామ్ అండి Badrinath అనేది. ఆ టైంకి ఇక్కడ క్లైమేట్ తీసుకుంటే 2 to 3 degrees మాత్రమే ఉంది. అంటే మనకి కేదార్నాథ్లో ఎంత చలి అయితే ఉంటుందో అంతే చలి ఇక్కడ కూడా ఉంటుంది. Badrinath క్షేత్రం కూడా 6 మంత్స్ ఓపెన్లో ఉండి 6 మంత్స్ క్లోజ్ అయిపోతుందన్నమాట. మొత్తం మంచుతో మిగతా 6 నెలలు కప్పబడిపోతుంది. వర్షాలు పడేటువంటి, అంటే మనం ఈ యాత్ర చేసుకోవడానికండి ఓపెన్ చేసిన దగ్గర నుంచి జూన్ 2nd week వరకు మాత్రమే సేఫ్.
జూన్ 2nd week నుంచి సెప్టెంబర్ 2nd week వరకు ఈ యాత్ర ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ పెట్టుకోవద్దండి. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ల్యాండ్ స్లైడింగ్స్ వల్ల రోడ్డు క్లోజ్ అయిపోతే ఎక్కడికక్కడ మనం ఆగిపోవాల్సి వస్తుంది, తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడు ఎలా మారిపోతాయో సిచ్యువేషన్స్ మనకు తెలియవు. కాబట్టి అయితే సెప్టెంబర్ 2nd week తర్వాత వెళ్ళి క్లోజింగ్ వరకు మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట. మనకి దీపావళి తర్వాత క్లోజ్ చేసేస్తారు. లేదు అంటారా, ఓపెనింగ్ దగ్గర నుంచి జూన్ 2 వరకు మాత్రమే ప్లాన్ చేసుకునే వాళ్ళు చేసుకోవాలి. ఈ టెంపుల్కి కూడా రిజిస్ట్రేషన్ కంపల్సరీ అండి. సో మనం టెంపుల్కి లోపలికి నడుచుకుని రావడానికి ఒకవేళ పెద్దవాళ్ళు ఆరోగ్యరీత్యా సహకారం ఉండదు, అప్పటికే అనారోగ్యం అనేది ఆవరించి ఉంటే కనుక మీకు డోలీ సదుపాయం ఉంటుంది. లోపలికి వెళ్ళటానికి 1000 రూపాయల వరకు డోలీ తీసుకుంటారండి. కరెక్ట్గా టెంపుల్ ప్రెమిసెస్ దగ్గర ఆపేస్తారనమాట. ఇదిగో ఇది టెంపుల్ ప్రాంగణం అనేది ఇలా ఉంటుంది. చూడటానికి ఆలయం బౌద్ధులకి సంబంధించినటువంటి స్ట్రక్చర్తో కనిపిస్తుందండి. బయట నుంచి ప్రాంగణం అంతా కూడా చుట్టూ చక్కగా హిమపాతాలు, పచ్చనైనటువంటి కొండలు, శిలలతో కూడుకున్నటువంటి బండరాళ్లతో కూడుకున్నటువంటి కొండలు ఉంటాయి. వాటి మీదేమో మంచు ఇలా జాలువారుతూ కనిపిస్తూ ఉంటుందన్నమాట. గ్లేజియర్స్ అని చెప్పి పిలుస్తారు కదా, మంచుతో కూడుకున్నటువంటి ధారలు గడ్డకట్టి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా అక్కడ స్వామివారు బదరీ నారాయణునిగా మనకి దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటారు. ఓన్లీ Badrinath దర్శనానికి కూడా రావచ్చండి. ఢిల్లీ నుంచి హరిద్వార్ వచ్చేసామంటే హరిద్వార్ నుంచి 310 to 320 kilometers అనమాట మనం జర్నీ చేసి Badrinath క్షేత్రం దగ్గరికి రావాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ కొన్ని మన తెలుగు సత్రాలు కూడా ఉన్నట్టుగా చెప్తారు. అక్కడ 200-300కే రూమ్స్ అనేవి దొరుకుతాయి. బట్ ఈ క్లైమేట్ని మనం తట్టుకోలేం. ఓన్లీ Badrinath పెట్టుకుంటే పర్వాలేదండి, మనకు ఉండేటువంటి ఆ స్వెటర్స్ వీటితో మేనేజ్ చేయొచ్చు అనమాట. ఇక దర్శనాల విషయానికి వస్తే స్వామివారికి విశేషమైనటువంటి అలంకారాలతో మాత్రమే కాదు, విశేషమైనటువంటి హారతులు రోజులో ఒక 5-6 రకాల వరకు ఉంటాయన్నమాట. మ్యాక్సిమం ఎవరైనా పొద్దున్న స్టార్ట్ అయితే సాయంత్రం వచ్చేసి నెక్స్ట్ డే హారతి ఇలాంటి వాటన్నిటికీ అటెండ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ హారతి టికెట్స్ అనేవి 1000 నుంచి స్టార్ట్ చేస్తే 3000, 4000 వరకు ఉంటాయి. స్పెషల్ దర్శనాలు అంటే VIP దర్శనం అనేది మీకు టెంపుల్కి ఎగ్జాక్ట్గా లెఫ్ట్ సైడ్లోనే కనిపిస్తుందండి. బట్ నేను వెళ్ళినప్పుడు నా ఎక్స్పీరియన్స్ చెప్తాను, విపరీతమైనటువంటి క్రౌడ్ ఉంది. 4 గేట్స్ ఉంటాయన్నమాట. ఈ 4 గేట్స్ నుంచి దర్శనాలు ఉంటాయి. సో 4 గేట్స్ ఫుల్ అయిపోయాయండి ఆ రోజు. నార్మల్గా మనం గనక ఆ గేట్స్లో ఎట్నుంచి మనం వచ్చినా మనం దర్శనం కోసం సర్వదర్శనంలో నిలబడ్డామంటే ఒక 2-3 అవర్స్ వెయిట్ చేస్తే హ్యాపీగా స్వామివారిని దర్శనం చేసేసుకోవచ్చు. బట్ ఆ టైంకి మేము తొందరగా వెళ్ళిపోవాలన్నమాట. మళ్ళీ 70 కిలోమీటర్స్ జర్నీ చేసి బ్యాక్కి వెళ్ళటం మాత్రమే కాదు, మేము రీచ్ అయ్యేసరికి మధ్యాహ్నం 12 అయిపోయిందనమాట. సో ఒక 2-3 అవర్స్లోనే దర్శనం కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి హడావుడిలో ఏమన్నా స్పెషల్ దర్శనాలు అవుతాయా అని కూడా వెయిట్ చేసినా అక్కడేం దొరకలేదండి. VIP కూడా ఆపేశారు. అవి స్టార్ట్ అవ్వాలన్నా 2 అవర్స్ టైం పడుతుందన్నారు. నేను ఎలా దూరానో నాకే తెలీదు. ఆ సైడ్ ఏదో ఒక క్యూ లైన్ కనపడితే నాకు ఇలా హెల్త్ బాగాలేదని చెప్పి ఒక సెక్యూరిటీకి చెప్తే ఇలా వెళ్ళిపోండి అని చెప్పి ఆ పోలీస్ నన్ను లోపలికి పంపించేశారు, నన్ను బాబుని. అలా లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసేసుకున్నాం. లేదు అంటే గనక మీకు Badrinath దగ్గర కనీసం అంటే 3 to 4 hours దర్శనానికే పడుతుందండి. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. సాయంత్రం స్వామివారికి విశేషమైనటువంటి హారతి ఇస్తారు, అద్భుతంగా ఉంటుందన్నమాట.
ఆ హారతి మనం చూడొచ్చండి. ఆ ప్రాంగణంలో అంటే స్వామివారి గర్భాలయానికి ముందరే కూర్చోపెట్టి ఈ హారతి కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయన్నమాట. అండ్ ఇవన్నీ కూడా మన లక్ అండి. అక్కడ ఎవరైనా పండితులు కనిపించి లోపలికి తీసుకువెళ్ళడం కానీ, స్పెషల్గా దర్శనం చేయించడం కానీ, ఇవన్నీ మన లక్ మీద బేస్ అయి ఉంటాయన్నమాట. అక్కడ ఉండేటువంటి సత్రాల్లో కావచ్చు, నియర్ బై హోటల్స్లో కావచ్చు, లేదా మన తెలుగు వారికి సంబంధించినటువంటి ఆశ్రమాల్లో కావచ్చు, కాస్త ఉండి ఒక 2 రోజులు స్పెండ్ చేస్తాము అంటే చూడదగ్గ ప్రదేశాలు అయితే అత్యద్భుతమైన ఉంటాయన్నమాట. చూస్తున్నారుగా, ఆలయ ప్రాంగణం ఇలా ఉంటుంది. స్వామివారికి సంబంధించి నిజరూప దర్శనం కానీ, లోపల స్వామివారు ఎలా ఉంటారు అనేది మనం సినిమాల్లో చూపించినట్టుగా ఉన్నటువంటి దృశ్యాలే తప్ప మీరు సోషల్ ప్లాట్ఫామ్స్లో పెద్దగా సర్చ్ చేసినా ఎక్కడా ఏం దొరకవండి. లోపలికి కెమెరాస్ అనేవి అస్సలు అలౌ చేయరు. ప్రాంగణం అనేది మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట. స్వామివారి దేవాలయాన్ని అంటే లోపల స్వామివారి మూర్తిని ప్రతిష్ఠించింది మాత్రం 8వ శతాబ్దంలో శ్రీ ఆదిశంకరాచార్యులు వారన్నమాట. స్వామివారే ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని నిర్మించింది మాత్రం జైపూర్ మహారాజులుగా చెప్తారండి. ఎందుకంటే 1800 సంవత్సరంలో ఇక్కడ ఉండేటువంటి హిమాలయాల్లో భూకంపం వస్తుందిట. అప్పుడు స్వయంభూగా ఉన్నటువంటి స్వామివారి మూర్తి ఏదైతే ఉందో అది లోపలికి కూరుకుపోతుంది ఆ భూకంపంలో అని, ఆ తర్వాత మళ్ళీ ఆదిశంకరాచార్యులు వారు తీసి ప్రతిష్ఠించినట్లుగా తెలుస్తోందండి. దీనికి ముందర కూడా చారిత్రక కథనాలు, అసలు బదరీ విశాలుడిగా స్వామివారు ఎలా మారారు, బదరీ నారాయణునిగా ఎలా పూజలు అందుకుంటున్నారు అనేటువంటి పురాణ కథలు కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ ఉండే విశేషాలు చూపిస్తూ ఉన్నానండి. సో ఇదంతా ఆలయ ప్రాంగణంలో ఉండేటువంటి దేవతామూర్తులు. నర నారాయణ పర్వతాల మధ్య అలకనంద నదీ ప్రవాహం దగ్గర స్వామివారు కొలువై ఉన్నారు అని చెప్పి మనం విన్నాం కదా. అక్కడ లోపల నరనారాయణుల టెంపుల్ ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు స్వామివారికి లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఉంటుందండి. చాలా బాగా అలంకరిస్తారు. కానీ అమ్మవారి మూర్తి చాలా చిన్నదిగా ఉంటుందన్నమాట. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నదే లోపల మీకు సిల్వర్ కలర్లో చూపిస్తున్నాను చూడండి, అక్కడే స్వామివారు ఉంటారు. లోపల ఎవరెవరు ఉంటారు అంటే కనుక బదరీ నారాయణుడు అంటే వీర నారాయణునిగా స్వామివారి రూపం పద్మాసనంలో కూర్చొని తపస్సు చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట స్వామివారి రూపం. కానీ మన దగ్గర చూసినట్టుగా ఏదో క్లియర్ కట్గా స్వామి రూపం చూసినట్టు కనపడరండి. చాలా క్షణిక మాత్ర దర్శనం మాత్రమే కాదు, మనకేం అర్థం కాదనమాట లోపల అలంకారాల మధ్య. ఎందుకంటే శ్రీహరి అనంగానే సర్వాలంకార భూషితుడు కదా, ఆ అలంకారంలోనే ఆయన ఉండిపోతారు. చక్కగా బంగారు తొడుగులతో ఎంతో చక్కగా విశేషమైనటువంటి ఆ వస్త్రాలతోటి శ్రీదేవి భూదేవి సమేతుడుగా ఉంటారు. లోపలే కుబేరుడు ఉంటారు, గరుత్మంతుడు ఉంటారు, నరనారాయణులు కూడా లోపలే ఉంటారు. ఎందుకంటే శ్రీహరి అంశేనండి వాళ్ళిద్దరూ కూడాను. అండ్ ఆ తర్వాత లోపల నారద మహర్షి వారికి ఉద్ధవుడు, వీళ్ళందరూ కూడా లోపల స్వామివారి పక్కనే కొలువై ఉంటారనమాట గర్భాలయంలో మనం గమనిస్తే. బయటకు వస్తే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు సపరేట్గా లెఫ్ట్ సైడ్లో ఉంటారు. అండ్ రైట్ సైడ్లో హనుమంతుడు, అలాగే నరనారాయణులు, మళ్ళీ అమ్మవారు అనమాట శక్తి స్వరూపిణి. సో వాళ్ళందరూ కూడా బయట ప్రాంగణంలో ఉంటారు. అండ్ హోమగుండం కూడా ఉంటుంది. ఈ హోమగుండంలో కూడా ఎంతో కొంత దక్షిణ ఇచ్చామంటే గనక మనతో హోమ ద్రవ్యం అనేది లోపల వేయిస్తారు. సంకల్ప పూజ చేసుకోవచ్చు. కాస్త టైం స్పెండ్ చేస్తే గనక స్వామివారికి సంబంధించి కొంచెం సంకల్పంతో కూడినటువంటి చిన్న హోమం లాంటిది కూడా అక్కడ నిర్వహిస్తారు.
ఇంకా ఇక్కడ అమ్మ అలకనందగా ప్రవహిస్తూ ఉంటారండి. ఫస్ట్ మనం స్నానం చేసుకొని లోపలికి వెళ్ళాలా, లేదంటే దర్శనం చేసేసుకొని బయటకు రావాలా అంటే గనక ఇటువంటి దూర ప్రాంతాలకు వచ్చినప్పుడు, విశేషమైనటువంటి క్షేత్రాలకు వచ్చినప్పుడు మన వెసులుబాటును బట్టి మన దర్శనాలు అనేవి పెట్టుకోవచ్చండి. కాస్త నెమ్మదిగా 2 రోజులు స్పెండ్ చేద్దాం, 3 రోజులు స్పెండ్ చేద్దాం అని వచ్చేవాళ్ళైతే మాత్రం వాళ్లకు తగ్గట్టుగా ఫస్ట్ ఎక్కడైనా కూడా స్నానంతోటే మనల్ని మనం, మన శరీరాన్ని, ఆత్మను శుద్ధి చేసుకుని దర్శనానికి వెళ్ళాలి అని శాస్త్రం చెప్తోంది. బట్ కొన్ని పరిస్థితుల వల్ల అలా అవదు కాబట్టి దర్శనం చేసేసుకొని ఇక మిగతా ప్రాంగణం అంతా కూడా చూస్తారు, ఆలయం చుట్టుపక్కల ఇంకెవరెవరు ఉన్నారు అనేసి. అలా మనం గమనిస్తే గనక మొత్తం అలకనంద నదీ ప్రవాహం వెంబడి కూడా మనకి చాలా ఆశ్రమాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రధానంగా బ్రహ్మ కపాలం అని చెప్పి ఉంటుందండి. ఇది మన భారతదేశంలోనే కాదు, ఈ పుణ్య భూమి మీదే ఉండేటువంటి ఏకైక పితృదేవతలు తరించేటువంటి ప్రదేశం అనమాట. ఇక్కడ మీకు ఆది శంకరుడిగా స్వామివారికి శివయ్యకు సంబంధించిన లింగం కనిపిస్తోంది. ఇక్కడ నుంచి మీకు నేను క్షేత్ర పురాణం, అక్కడ ఉండేటువంటి స్థల పురాణం, ఆయన బదరి విశాలుడిగా ఎలా మారారు, ఇక్కడ శివయ్య ఎందుకున్నారు, ఏంటి బ్రహ్మ కపాలం, ఇవన్నీ వివరిస్తూ ఇక్కడ ఉండే డీటెయిల్స్ చెప్తాను. చూసేటువంటి ప్రయత్నం, వినేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. ఈ బ్రహ్మ కపాలం అనేటువంటి స్థల పురాణం చెప్తాను. అంతకన్నా ముందు మనం ఇక్కడ కావాలి అనుకుంటే చక్కగా స్నానాలు చేసుకోవచ్చు. ఇక్కడ తప్తకుండు అనేటువంటి, మనం ఎలా అయితే యమునోత్రి, గంగోత్రి వీటన్నిటి దగ్గర వేడి నీటి కుంటలు చూసామో కేదార్నాథ్లో, ఇక్కడ బద్రీనాథ్లో కూడా తప్తకుండుగా పిలువబడేటువంటి ఒక వేడి నీటి బుగ్గలైతే ఉంటాయన్నమాట. ఇక్కడ ఆడవాళ్లకు సపరేట్గా, మగవాళ్లకు సపరేట్గా ఉంటుంది. అక్కడ స్నానం చేసుకొని మీకు ఇంకా శరీరం సహకరిస్తుంది, ఆరోగ్యవంతులము అని అనుకుంటే గడ్డ కట్టేటువంటి నీటిలా ఉండే అలకనంద ప్రవాహంలో కూడా స్నానం చేసుకోవచ్చు. కనీసం అలకనందలో చేతితో స్పృశించి ఆ నీటిని పైన వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మందికి ఇంతవరకు వచ్చిన అదృష్టం ఉండదండి. కనీసం నీటిని అందులో చేతిలో చెయ్యన్నా ముంచి పైన వేసుకోవాలి అనేటువంటిది కూడా కొంతమందికి స్ఫురణకు రాదనమాట. మన కర్మ అలా రాసిపెట్టి ఉంటుంది. మనం ఎన్ని వేల కిలోమీటర్లైనా రానివ్వండి, అయితే ఆరోగ్యం బ్లాక్ అవడమో, లేదా అక్కడ పరిస్థితులు దర్శనాల పరంగా మనకి తెలియని గందరగోళం నెలకొనటమో, చెయ్యాలనుకున్న పనిని చెయ్యలేకపోతాం. అదే అంటారనమాట, మనం ఎంత దూరం వెళ్ళినా కర్మ మనల్ని వెంటాడటం అని చెప్పేసి. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. Badrinath క్షేత్రానికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా భార్య భర్త, భర్త సహితంగా మాత్రం వస్తే, ఫ్యామిలీతో వస్తే మాత్రం మీ 3 తరాలకు సంబంధించినటువంటి పితృదేవతలకు సంబంధించిన లిస్ట్ అంతా కూడా రాసుకొని రండి. ఇక్కడ మీకు మన తెలుగు పండితులు అందుబాటులో ఉంటారు, ఇక్కడ స్థానికంగా ఉండే పండితులు అందుబాటులో ఉంటారు. 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే గనక ఇక్కడ మనం సమర్పించేటువంటి బ్రహ్మ కపాలం అనేటువంటి ప్లేస్ దగ్గర మనం పితృదేవతలకు ఇచ్చేటువంటి తర్పణాలు కావచ్చు, పితృదేవతలకు చేసేటువంటి పితృ కార్యక్రమాలు కావచ్చు, ఇక వాళ్ళకి ముక్తేనమాట. ఇంకా మోక్షము, ముక్తి, వేరే దారే లేదు, ఇంకా తిరిగి చూసుకోక్కర్లేదనమాట. మొత్తం ఎన్ని దోషాలున్నాయో అన్నీ నివృత్తి అయిపోయి వాళ్ళు సాక్షాత్తు వైకుంఠానికి వెళ్ళిపోతారు, నారాయణుని దగ్గరకు వెళ్ళిపోతారనమాట. ఇది శాస్త్రం చెప్తున్న ఖచ్చితమైనటువంటి మాట. ఒకవేళ భర్తతో వస్తే మాత్రం ఖచ్చితంగా భర్తని పితృదేవతలందరికీ కూడా పిండ ప్రదానాలు చెయ్యమని చెప్పండి, తర్పణాలు వదిలే ప్రయత్నం చేయండి. ఒకవేళ భర్త లేరు, బిడ్డలు లేరు అని అనుకునేవారు ఆడవాళ్లతో కూడా ఇక్కడ చేయిస్తారు. అండ్ గ్రూప్స్ వైజ్గా చేపిస్తారు. హోమగుండాలు లాంటివి ఉంటాయి. మనం ఏమీ తీసుకువెళ్ళక్కర్లేదు, జస్ట్ మనం దక్షిణగా కాస్త వాళ్ళకి దానానికి డబ్బులు, ఆ క్రతువు నిర్వహించినందుకు కొంత రుసుము ఒక 2000 మన చేత్తో పట్టుకున్నాం అనుకోండి, ఆ క్రతువు చేసినందుకు వాళ్ళకి చేతిలో ఒక 1000 రూపాయలు, కావలసిన పదార్థాలు వాటన్నిటి కోసము అని చెప్పేసి ఒక 1000 రూపాయలు స్పెండ్ చేసామంటే సంతృప్తిగా భక్తి ప్రపత్తులతో అలకనంద దగ్గర బదరీ నారాయణుని సమక్షంలో బ్రహ్మకపాలం దగ్గర మన పితృదేవతలు తరించేటువంటి అద్భుత అవకాశం. శాస్త్రం ప్రకారం ఇక్కడ గనక పితృదేవతలకు తర్పణాలు వదిలితే ఇక జీవితంలో పితృదేవతలకు నెల నెల చేసేటువంటి మాసకాలు ఎప్పుడైనా చనిపోయినప్పుడు అవి కానీ, సంవత్సరం అప్పుడు చేసేటువంటి తద్దినాలు, వారి తిథి కార్యక్రమాలు నిర్వహించకపోయినా సరిపోతుంది అనేటువంటి మాట కూడా శాస్త్రం చెప్తోందనమాట. అలా మనం చేయకుండా ఉండకూడదు, కానీ శాస్త్రం చెప్పే మాట. ఈ ప్రదేశాన్ని బ్రహ్మకపాలం అని చెప్పి పిలుస్తారండి. ఇలా పితృతర్పణాలు అన్నీ చేసేసుకొని ఇక మనం తిరుగు ప్రయాణం అయితే అయిపోవచ్చు అనమాట. కాస్త ఆధ్యాత్మికత గురించి పట్టు, పురాణాల గురించి తెలిసిన ఎవరికైనా కూడా బ్రహ్మకపాలం చరిత్ర అయితే తెలుసండి. ఇది సాక్షాత్తు బ్రహ్మదేవులు వారి 5వ తల. అవునండి, బ్రహ్మదేవుడికి మనకు కనిపించేవి మూడే అనుకుంటాం, ఆయనకు 5 తలలు ఉంటాయట. ఒక 5వ తల అనేది పైన ఉండేదిట. అప్పట్లో అంటే పురాణ కాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మధ్య ఆధిపత్యం గురించి ఒక చర్చ, యుద్ధం లాంటిది జరుగుతుందిట. అందులో బ్రహ్మదేవుడు కాస్త ఎక్కువగా మాట్లాడి శివుణ్ణి నిందిస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాటల యుద్ధానికి దిగితే ఆయన అహంకారాన్ని అణుస్తూ శివుడు తన బొటన వేలితోనే ఆయన తలనిలా కాలభైరవ రూపంలో పెకిలించి వేసేస్తారట. అలా ఆయన తల అంటే బ్రహ్మదేవుడి తల ఆయన గోరుకి అంటుకుపోయి ఉండిపోతుందిట రక్తంతో సహా. స్వామివారు ఆ తలను వదిలించుకోవాలి. ఆ బ్రహ్మహత్యాపాతిక, బ్రహ్మదేవులంటే సాక్షాత్ ఇంకా మనం చెప్పక్కర్లేదు కదండి, సకల వేద స్వరూపుడు ఆయన, ఈ సృష్టినే సృష్టించేటువంటి ఆయన. మరి ఆయన తలను నరికివేశారు అంటే ఎంత బ్రహ్మహత్యాపాతకం వస్తుంది. దాన్ని తొలగించుకోవాలని ముల్లోకాలు తిరుగుతారట స్వామివారు. చివరకు ఇక్కడ అలకనంద సమీపంలో ఆ తల వచ్చి పడుతుందిట, బ్రహ్మదేవుడికి సంబంధించిన 5వ తల. అది కూడా స్వామివారు అది వదిలించుకోవడానికని చెప్పి తిరిగేటువంటి క్రమంలో ఆ తల ఎండిపోయి కపాలంగా మారిపోతుందిట. ఆ కపాలం ఊడి వచ్చి పడినటువంటి ప్రదేశం అంటే నువ్వు ముల్లోకాలు తిరుగు, ఎక్కడొచ్చి ఆ తల పడితే అది పుణ్యప్రదమైనటువంటి ప్రదేశంగా ఉంటుందని శ్రీ మహావిష్ణువు చెప్తారట. ఇప్పుడు మనం చూసే బదరీ క్షేత్రంలో ఇక్కడొచ్చి స్వామివారి తల పడుతుందిట. అండ్ ఇక్కడ శ్రీ మహావిష్ణువు వరాన్ని ప్రసాదిస్తారట. ఎవరైతే ఇక్కడ వారి తల్లిదండ్రులకు తల కొరివి పెట్టడము అంటే వారికి సంబంధించిన పితృతర్పణాలు వదలటము, జీవితంలో పితృదేవతలకు ఇప్పటి వరకు కూడా ఏ క్రతువు నిర్వహించలేకపోయాము అని బాధపడుతూ ఉంటారో అటువంటి వారు గనక వచ్చి ఇక్కడ పితృదేవతల్ని తరింపచేస్తే మాత్రం పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అనేటువంటి ఒక నమ్మకం అనమాట. ఇదిగో పండితులు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట.
ఎవరెవరు చెయ్యొచ్చు, ఎవరెవరు చేయకూడదు అనేటువంటి విశేషాల్ని. ఇక బదరీ నారాయణుడు, బదరీ అంటే మనందరికీ తెలుసు రేగిపండు. రేగిపళ్ళు అప్పట్లో ఈ ప్రాంతం అంతా కూడా విస్తరించి ఉండేవిట. అందుకని చెప్పేసి ఈ ప్రాంతాన్ని బదరి అనేటువంటి ప్లేస్గా పిలుస్తారు. ఇంతకు ముందు నేను ప్రయాగ కథ చెప్పేటప్పుడు దేవప్రయాగ దగ్గర, విష్ణు ప్రయాగ దగ్గర మీకు నేను చెప్పానండి. తపోవనం అనేటువంటి ప్రదేశం దగ్గర నర నారాయణులుగా స్వామివారి అంశగా వారిద్దరూ రావడము, ఆ తర్వాత వీరనారాయణునిగా శ్రీ మహావిష్ణువు ఇక్కడకు రావడము, ఇక్కడ తపస్సు చేయడము, స్వామివారితో పాటు సకల దేవతలు, మునులు, ఋషులు ఇక్కడికి వచ్చి తపస్సు చేసి ఆయన సంతోషించి వీరనారాయణునిగా బదరీ వైపు స్వామివారు వచ్చేస్తారు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం కదా. అలా స్వామివారు వచ్చినటువంటి ప్రదేశమే ఇక్కడ పూజలు అందుకుంటోంది. బదరీ విశాలుడిగా ఎందుకంటే ఇంతమందికి స్వామివారు తన తపశ్శక్తితో ఆనందాన్ని కలిగించి వారికి వరాల జల్లులు కురిపించి తనతో పాటు సంచరించేటువంటి అదృష్టాన్ని ప్రసాదించినటువంటి విశాలమైనటువంటి హృదయం కలిగిన వాడుగా ఇక్కడంట ఎన్ని పుణ్యతీర్థాలు ప్రవహిస్తూ ఉంటాయో ఎవ్వరికీ తెలియదుట. ఎంతమంది దేవతలు, ఎంతమంది మునులు, ఋషులు తపస్సు నిర్వహిస్తున్నారో కూడా ఎవ్వరికీ తెలియదంట అంతర్లీనంగా. అందుకే ఇంతమందికి ఆవాసమైంది కాబట్టి, విశాలమైనటువంటి ప్రదేశం కాబట్టి బదరీ విశాలుడిగా స్వామివారు పూజలు అందుకుంటున్నారట. ఇక స్వామివారు వచ్చినప్పుడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఇక్కడ బదరీగా అంటే ఆ వృక్షంగా అమ్మ స్వామివారిని అక్కున చేర్చుకుందిట. బదరి అంటే శ్రీ అని చెప్పి పిలువబడుతోంది. నారాయణునిగా స్వామివారు వచ్చారు కాబట్టి ఇది బదరీ నారాయణ క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇంకొక కథనం ప్రకారం చెప్తారండి, ఇది ఫస్ట్ శివయ్యకు సంబంధించినటువంటి ప్రదేశం కదా. అంటే మనకి తెలుసు కదా, హిమాలయాలు శివయ్యకు సంబంధించినటువంటి నిలయము. అయితే ఈ ప్రకృతి సౌందర్యానికి మైమరచినటువంటి శ్రీ మహావిష్ణువు అంట అమ్మ సమేతంగా ఇక్కడికి వచ్చి ఒక చిన్న బాలుడి రూపంలో మారిపోతారట. ఇక్కడ స్వామివారి శివయ్య నివాసం కదా ఇదంతా కూడా, బాలుడి రూపంలో వచ్చి అక్కడ ఇంటికి ముందర ఏడుస్తూ కనిపిస్తారట. వెంటనే పార్వతమ్మ ఎవరో బిడ్డ ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఆ తల్లి బయటకొచ్చి, ఎవరినైనా నువ్వు ఇంత మంచులో ఇలాంటి ప్రదేశంలో వచ్చి ఇంత చిన్న పిల్లడివి, చుట్టూ చూస్తే నీ తల్లిదండ్రులు కనిపించట్లేదు, ఇలా ఏడుస్తూ కనిపిస్తున్నావేంటి అని అడిగితే ఆ పిల్లడు ఎంతటికీ మాట్లాడట. అయితే స్వామివారు జరగబోతున్నటువంటిదంతా గమనించి ఆ పిల్లడిని లోపలికి పిలవకు, అసలు అబ్బాయి ఎవరో తల్లిదండ్రులు కూడా కనిపించట్లేదు, లోపలికి పిలవకు అని అమ్మతో వారిస్తారట చాలాసేపు. అమ్మ మీరు ఇంత కటువుగా ఎలా మారిపోయారు, ఇంతటి చల్లటి ప్రదేశంలో బాబు ఎలా ఉండగలుగుతాడు, ఇంత పసిగొడ్డు అని చెప్పేసి అమ్మ పిల్లడిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుందిట. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఎంతకీ ఆ పిల్లడు సమాధానం చెప్పకుండా కామ్గానే ఉంటాడట. అయితే స్వామి అమ్మవారు విహారం కని బయటకు వెళతారట. వచ్చేసరికి చూసేసరికి తలుపులు వేసుకొని లోపలే ఉంటాడు. కానీ ఎంతసేపటికి తలుపు తీయమన్నా ఇంటి తలుపులు మాత్రం ఆ పిల్లడు తెరవట. దివ్య దృష్టితో గమనించినటువంటి శివయ్య సాక్షాత్ నారాయణుడే తనకు ఈ ప్రదేశం ఇష్టమని తన నివాసంగా మార్చుకోవాలని అనుకుంటున్నాడు అని అర్థం చేసుకొని శివ అమ్మతో చెప్తారట, చెప్పాను కదా, ఎంత చెప్పినా నువ్వు నా మాట వినలేదు, ఇప్పుడు మనకి రెండే మార్గాలు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం లేదంటే ఈ ఇంటిని తగలబెట్టడం, ఈ రెండిట్లో ఏం చేద్దాం అని అడిగితే తల్లి మనసు కదండి, ఏమొద్దు మనమే వెళ్ళిపోదాం పదండి అని చెప్పి కేదార క్షేత్రానికి స్వామివారు అమ్మ సహితంగా వెళ్ళిపోతారట. ఇక స్వామివారు బదరీ నారాయణుడు తన నివాసంగా ఏర్పరచుకొని మన కోసం ఇక్కడ వీరనారాయణుడిగా బదరీ నారాయణుడిగా పూజలు అందుకుంటున్నాడు ఈ నరనారాయణ పర్వతాల మధ్య అని చెప్పి పురాణ కథనం ద్వారా తెలుస్తోందండి. మనం ఇవన్నీ దర్శించుకునేటువంటి క్రమంలో ఎక్కడైతే ప్రయాణం చేస్తామో అణువణువు ప్రతీదీ కూడా అక్కడ చూస్తూ ఆనందపడతామో అదే అసలైనటువంటి యోగాభ్యాసం అండి. చాలామందికి మాంసాహారం తినటం తప్పు అని తెలిసినా వారికి ఉండేటువంటి అలవాటు రీత్యా కావచ్చు, కుటుంబ పరిస్థితుల రీత్యా కావచ్చు, ఆధ్యాత్మికంగా గడపాలి, ఇది నేను ఇప్పటి వరకు తప్పు చేశాను, ఇకపై నేను మాంసాహారం మానుకుంటాను, మరి ఇప్పటి వరకు చేసిన పాపం పోదా అని కొంతమందికి మనసులో అనిపిస్తూ ఉంటుంది కదా. తినటం తప్పు కాదండి, మార్చుకోవాలి అనుకొని ఆ మార్పు మొదలవటం అనేది చాలా గొప్ప విషయం అనమాట. అలా ఎవరైనా అనుకుంటే ఈ బదరీ క్షేత్రానికి వస్తే గనక మాంసభక్షణ దోషం ఏదైతే ఉందో అది పోతుందిటండి. ఇంతకు ముందు తిన్నటువంటి మాంసాహార భక్షణ దోషం అంతా పోయి ఇక్కడి నుంచి పవిత్రులుగా మారిపోతారట. ఇది కూడా ఇక్కడ క్షేత్ర స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోంది. స్వామివారు ఇక్కడ వెలసిన తర్వాత బౌద్ధిజం ఎక్కువగా ఉండేదండి ఈ ప్రాంతంలో. అందుకే బౌద్ధులు కాలక్రమంలో ఇక్కడ ఉండేటువంటి స్వామివారిని తీసుకువెళ్ళి ఇక్కడ నారద కుండం అని చెప్పేసి ఒక కుండం ఉంటుంది, నారదులు వారు తపస్సు చేసినటువంటి ప్రదేశం అన్నమాట. అందులో వేసేస్తారు విగ్రహాన్ని. ఆ తర్వాత ఆదిశంకరాచార్యులు వారు వచ్చిన తర్వాత దివ్య దృష్టితో తీసి ఆలయాన్ని నిర్మిస్తారు. మళ్ళీ భూకంపం రావడము, ఆ తర్వాత మళ్ళీ జైపూర్ రాజులు నిర్మించడం వల్ల బౌద్ధయిజంతో కూడుకున్నటువంటి ఆ రూపురేఖలు అనేవి మనకు ఆలయ నిర్మాణంలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయన్నమాట. Badrinath క్షేత్రం మనకి ఇక్కడ నుంచి తీసుకుంటే 3000 కిలోమీటర్స్ దూరంలోనే కేరళ ఉంటుందన్నమాట. ఆదిశంకరాచార్యులు వారు ఎక్కడైతే పుట్టారో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి పండితులే వారి కుటుంబ రీత్యా వారి వంశపారంపర్యంగా ఇక్కడ స్వామివారికి పాండిత్యం చేస్తున్నారు. అంటే అర్చకులుగా వారే ఉంటున్నారన్నమాట. వాళ్ల వంశం వారే ఇక్కడ కొనసాగుతూ ఉంటారు. ఎంతవరకు నిజమో మనకు తెలియదు కానీ స్వామివారి ఆలయ తలుపులు కూడా 3 కీస్తో, 3 తాళాలతో తెరుచుకుంటుంది అంటారు. ఒకటి తెహ్రీ రాజకుటుంబం దగ్గర ఒక కీ ఉంటుంది, బద్రి మెహతార్ అనేటువంటి వారి దగ్గర ఒకటి, అక్కడ స్థానిక ప్రజలకు నాయకుడైనటువంటి సారథి ఎవరైతే ఉంటారో హక్ బండారి అని పిలుస్తారు. సో వారి దగ్గర 3 కీస్ ఉంటాయి. ఆ మూడింటిని తెచ్చి ఏకకాలంలో పెడితేనే ఈ తలుపులు తెరుచుకుంటాయని కూడా చెప్తారు. మనకి Badrinath టెంపుల్ మధ్యాహ్నం 12 నుంచి 3 వరకు క్లోజ్లో ఉంటుందండి. మార్నింగ్ 3 to 12 వరకు, మళ్ళీ 3 to night 9-10 వరకు కూడా టెంపుల్ ఓపెన్లోనే ఉంటుందన్నమాట. ఇది Badrinath ఆలయ విశేషాలతో కూడినటువంటి అద్భుత సమాచారం.
మన రాతలో ఉంటేనే బదరీ క్షేత్రాన్ని దర్శించుకోగలుగుతాము అని చెప్పి చెప్తారండి. ఎందుకంటే 108 దివ్య దేశాల్లో ఒకటండి. నారాయణుడు ఎన్ని అవతారాలైనా రానివ్వండి, ఎన్ని క్షేత్రాలైనా తనకు సంబంధించిన వచ్చినా తాను నివసించేది మాత్రం ఇక్కడే అని చెప్పబడుతోంది. భవిష్యత్ కాలంలో బదరి అనేది నర నారాయణ పర్వతాలు మీకు నేను ముందు వీడియోలో చూపించానండి. అక్కడ ఉండేటువంటి నారసింహుడి కుడి భుజం పడిపోగానే ఈ బదరీ క్షేత్రం మూసుకుపోతుంది. ఇక్కడ ఉండేటువంటి నారాయణుడు భవిష్య బద్రి, పంచబద్రీలో ఒకటైనటువంటి భవిష్య బద్రి దగ్గరకు వెళ్ళి అక్కడ పూజలు అందుకుంటారు. 6 మంత్స్ క్లోజ్లో ఉన్నప్పుడు ఈ టెంపుల్లో ఉత్సవమూర్తుల్ని తీసుకువెళ్ళి మనం ముందు వీడియోలో చూపించినటువంటి నారసింహుడి టెంపుల్లోనే ఉత్సవమూర్తులకు పూజ జరుగుతుంది. 6 నెలల తర్వాత మళ్ళీ తెరిచి యథావిధిగా మనందరికీ కూడా దర్శనాన్ని కల్పిస్తారు. అండ్ స్వామివారికి సంబంధించి లోపల క్లోజ్ చేసేటప్పుడు వెలిగించే దీపం కావచ్చు, స్వామికి పూసినటువంటి నెయ్యి కావచ్చు, టెంపుల్ తెరిచాక కూడా ఒక్క పువ్వు వాడకుండా, దీపం కొండెక్కకుండా దర్శనమివ్వడం బదరీ నారాయణుడు ఇక్కడే ఉన్నాడు అనేందుకు సర్వసాక్ష్యం. జై శ్రీ బదరీ విశాల్. నా జన్మ ధన్యమైందండి మీ అందరితో ఈ విశేషాలు పంచుకొని. అండ్ ఇక్కడ షాపింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఆ షాపింగ్ విశేషాలు, ముఖ్యంగా చూడాల్సినటువంటి సరస్వతి అమ్మవారి దర్శన భాగ్యాన్ని నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. పాండవులు స్వర్గానికి వెళ్ళినటువంటి మార్గాలు, మానా విలేజ్ అనమాట, మన భారతదేశంలోనే లాస్ట్ విలేజ్ అనమాట, టిబెట్కి సరిహద్దులో. ఈ విశేషాలతో నెక్స్ట్ వీడియోస్లో మీ అందరినీ కలుస్తాను. నమస్తే.